Welcome to V N R news. Telangana రాష్ట్రంలోని రైతుల సమస్యలపై కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్య వైఖరికి నిరసనగా బీజేపీ తెలంగాణ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్న నిరసన కార్యక్రమంలో భాగంగా హన్మకొండ ఏకశిలా పార్క్ వద్ద ఉమ్మడి వరంగల్ జిల్లా స్థాయి రైతు సత్యాగ్రహ దీక్ష నిరసన తెలియజేసిన బీజేపీ నేతలు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క హామీలను నెరవేర్చాలని రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఇచ్చిన యొక్క మాటలన్నింటినీ కూడా వెంటనే అమలు పరచాలని డిమాండ్ చేస్తూ ఈ యొక్క రైతు సత్యాగ్రహం జరుగుతున్నది. ముఖ్యంగా రైతు సమస్యల పరిష్కారం కోసం రైతులు ఎంతగా వేడుకుంటున్నప్పటికీ ప్రభుత్వానికి దున్నపోతు మీద మరి వర్షం పడ్డట్టుగానే ఉంది. ఎందుకనంటే రైతు భరోసా నిధులు ఇస్తానని చెప్పి గత ప్రభుత్వమే సరిగా ఇవ్వలేదంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము అంతకంటే ఎక్కువ పదిహేను వేలు ఇస్తాము ఎకరానికి అని చెప్పి ఆ తర్వాత లేదు పదిహేను వేలు కాదు పన్నెండు వేలు అని మరి ఇంతవరకు రైతు భరోసా యొక్క నిధులు ఇవ్వకపోవడాన్ని రైతులు తీవ్రమైన యొక్క ఆవేదన చెందుతున్నారు. వెంటనే ఆ యొక్క రైతు భరోసా నిధులను ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా పంట బీమాను అమలు పరుస్తామని చెప్పారు. ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలు కానీ మిగతా కరువు కానీ వస్తే ఆదుకోవడానికి, కానీ ఇవాళ అమలు పరచకపోవడం వల్ల అనేక మంది రైతులు నష్టపోతున్నారు. అకాల వర్షాలు కానీ కరువు కారణంగా నష్టపోయిన యొక్క రైతులకు ఎకరానికి ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా రైతు బీమా కూడా అమలు చేస్తామన్నారు. ఇంతవరకు రైతు బీమా యొక్క అమలును మరి ఏమి ఏమాత్రం కూడా చేయడం లేదు. తర్వాత ఎన్నికల ముందు రెండు లక్షల వరకు రైతు రుణమాఫీని చేస్తామని చెప్పి చెప్పారు. కానీ రాష్ట్రంలో సుమారుగా అరవై నాలుగు లక్షల మంది రుణాలు తీసుకున్న వాళ్ళు ఉంటే ఇరవై ఐదు లక్షల మంది కూడా మాఫీ చేయకుండా అందరికీ చేసినామని అబద్ధం ఆడుతున్న యొక్క ఈ ప్రభుత్వం ఇవాళ రైతులను మోసం చేసిన ప్రభుత్వం, దగా చేసిన ప్రభుత్వం, రైతులకు అన్యాయం చేసిన ప్రభుత్వం ఏదన్నదంటే అది కాంగ్రెస్, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ విధంగా అనేక మాటలు చెప్పి ఇవాళ నెరవేర్చకపోవడం, అదేవిధంగా రైతు కూలీల అకౌంట్లో పన్నెండు వేల రూపాయలు వేస్తామన్నారు, కౌలు రైతుల అకౌంట్లో పదిహేను వేల రూపాయలు, మరి ఏమైనాయని అడుగుతున్నాం. ఇవాళ ఈ యొక్క రైతు సత్యాగ్రహము ఇవాళ ఈ ప్రభుత్వాని కోసమే ఇంతమంది పెద్ద ఎత్తున రైతులందరూ కూడా తరలి వచ్చి ఇవాళ అనేక మంది రైతులను ప్రేమించే వాళ్ళు కానీ, రైతు కుటుంబాల వాళ్ళు కానీ, రైతులు బాగుండాలి, వ్యవసాయం బాగుండాలని కోరుకునే వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం చెప్పిన యొక్క మాటలన్నింటినీ కూడా నెరవేర్చాలని, హామీ నెరవేర్చాలని. ఈ రైతు సత్యాగ్రహం అనేది కేవలం ప్రారంభం మాత్రమే. మీరు ఇచ్చిన యొక్క హామీలను కనుక నెరవేర్చకపోతే రాబోయే రోజులలో ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.